ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లపాడు మార్కెట్కి అయితే వచ్చానమాట అన్న. పొట్టేల మార్కెట్కి అయితే ఇక్కడ ఉన్నది అయితే వర్షం అనేది అయితే బాగా ఎక్కువ అనేది అయితే పడుతుంది అనమాట. దానివల్ల మార్కెట్ అనేది అయితే కొంచెం పర్లేదు, బాగానే జరుగుతుంది వర్షం పడినా సరే. ఇప్పుడు ఇలా వర్షం పడుతున్నాయి కదన్న, ఇప్పుడు ప్రైజ్లు అనేవి అయితే ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం. మనకి చాలా వరకు అయితే చూసుకోవచ్చు, పొట్టేలు అన్ని కూడా తడిసిపోయి ఉన్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నెలపాడు విలేజ్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. మార్కెట్ వచ్చేసి అయితే చూద్దాం అన్న, మనం వెళ్ళి అయితే ప్రైజ్లు అనేది అయితే తెలుసుకుందాం. మనకి చూసుకునేలా ఉంటే పొట్టేలు అనేవి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని తడిసిపోయి అయితే ఉన్నాయన్నమాట. ఆ వర్షం కూడా చాలా ఎక్కువ అనేది అయితే వస్తుంది అనమాట. అయినా మార్కెట్ అనేది అయితే ఇలా జరుగుతూనే ఉందన్నమాట. చూసుకోవచ్చు మనకి అందరైతే ఎలాగైతే ఉన్నారనమాట. ఇక్కడ వర్షం పడుతున్నా సరే మార్కెట్ అనేది అయితే జరుగుతూనే ఉంటుంది. చూద్దాం అని ఇప్పుడు అయితే ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైజ్లు ఏ రకంగా అనేది అయితే చెప్తారో నాకు తెలిసి తక్కువ ఉంటాయని నేను అనుకుంటున్నాను అన్న. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ప్రైజ్లు అడిగి చూద్దాం మనం ఎంతలా చెప్తారు ఏంటనేది అయితే. ఇంకా పిల్లలు అనేది వస్తున్నాయన్న, పిల్లలు అనేది దింపుతున్నారు అనమాట. ఫస్ట్ ఇంకా మనం ఉన్నాయన్నీ అడుక్కుంటూ అయితే వెళ్దాం. ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేసుకుందాం మన వీడియో వచ్చేసి అయితే. ఓకేనా, రెడీ అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ల్యాక్ చేయకుండా. ఓకేనా, చూడండి మనకి పిల్లలు కూడా కనబడుతున్నాయి కదా. వచ్చేసి అయితే మనకి ఈ గుంటూరు పిల్లలు అనుకుంటే నాకు తెలిసి గుంటూరు పిల్లలు కూడా చూడండి మనకి తడిసిపోయి అయితే ఉన్నాయన్నమాట. ఫుల్గా అనేది అయితే తడిసిపోయి అయితే ఉన్నాయి. మనకి ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఎంతలా చెప్తారు అనేది అయితే ప్రైజ్లు. ఓకేనా, చూసుకున్నట్టుంటే మనకి 13.5 అయితే చెప్తున్నారనమాట జత వచ్చేసి అయితే. మన పిల్లలు అనేవి అయితే బాగానే ఉన్నాయి. వర్షం పడిన వల్ల అయితే కొంచెం ప్రైజ్లు అనేది అయితే తెలిసిందే కదా మనకి, తగ్గించి చెప్తున్నారనమాట. 13.5 అయితే చెప్తున్నారు. అలా అదే ఫైనల్, ఇంకా ప్రైజ్ ఏమైనా తగ్గుతుందా? అదే ఫైనల్నా ఇంకా? ఓకేనా, ఫైనల్ అని చెప్తున్నారు. 13,500 అయితే చెప్తున్నారు అనమాట. 13,500 అయితే చెప్తున్నారన్న ప్రైజ్ వచ్చేసి అయితే.
ఈయన 13,000 14,000 बोलता है.
ఓకేనా, చూసుకున్నట్టుంటే పిల్లలకి వచ్చేసి అయితే మనకి 13,500 అయితే చెప్తున్నారు అనమాట. 13,500 అయితే చెప్తున్నారు ఈ పొట్టెల పిల్లలు వచ్చేసి అయితే. పిల్లలు అనేవి అయితే బాగున్నాయి మనకి. ఇంకా వర్షంలో తడిసిన వల్ల అయితే మనకి ఇలా కనబడుతున్నాయి అనమాట. ఓకేనా, ఇక్కడ అడిగి తెలుసుకుందాం మనం. మార్కెట్ అనేది అయితే ఈ రోజు ఇలా వర్షం అయితే వస్తుంది కదా, ఇప్పుడు ప్రైజ్లు అనేది అయితే ఎలా చెప్తున్నారు అనేది అయితే అన్న అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకేనా, ఇప్పుడు అయితే మన అన్న అయితే అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న, ఇక్కడ మార్కెట్ ఎలా జరుగుతుందన్న ఇప్పుడు?
హాయ్. మార్కెట్ ఇప్పుడు వర్షం వచ్చింది, కొంచెం రేటు ఎక్కువ ఉంది ఈ వారం. హోటల్ పిల్లలు అడిగావు, 14,000 చెప్పావు, 11,000 అడిగావు, అది 13,000 తక్కువ లేదని చెప్తాడు. ఏం చేయాలా?
అవునన్న, ఫైనల్ ప్రైస్ అయితే నేను అడిగాను 13,500 అయితే చెప్పారు.
అదే చెప్పావు.
మార్కెట్ పర్లేదన్న ఈ వారం కొంచెం వర్షం వచ్చిన వల్ల.
ఈరోజు మార్కెట్ కొంచెం చూసావు.
ప్రైజ్లు ఎలా చెప్తున్నారన్న కొంచెం పర్లేదా? ప్రైజ్లు
ప్రైస్ రేటు పర్వాలేదు, ఇప్పుడు సీజన్ కదా, ఓరళవు పర్వాలేదు రేటు నా చెన్నై నుంచి వచ్చింది, చెన్నై నుంచి వచ్చావు.
పర్లేదా? ఏ ఊరు నుంచి వస్తానే ఇక్కడ పొట్టెళ్ళు? నువ్వు చెన్నై నుంచి వచ్చావన్నా? కొనడానికి వచ్చావా? చెన్నై నుంచి కొనడానికి వచ్చావా?
చెన్నై జోర్ కొనడానికి వచ్చావే. ఈ రోజు కొంచెం రేటు ఎక్కువ ఉంది కదా, వాన వచ్చింది కదా, జీవాలు సరిగ్గా తినలేదు, అందుకోసం.
వాన ఓకేనా, చూస్తున్నారు కదా మనకి వాన అనేది అయితే ఎక్కువ ఉందన్నమాట. దానివల్ల ప్రైజులు అనేది అయితే చెప్తున్నారు చాలా వరకు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే మనకి అన్న మాట్లాడారు కదా, అన్న వచ్చేది ఇది 11,000 అనేది అయితే అడుగుతున్నారు అనమాట. బేరం అనేది అయితే అవుతుంది, ఏమవుతుందో తెలియదు అనమాట. 13,500 అయితే చెప్పారు మనకి. అన్న వచ్చి అయితే మనకి 11కి అయితే బేరం అనేది అయితే ఆడుతున్నాడు అనమాట. ఏమవుతుందో చూద్దాం మనం. మనం ఇంకా ఉన్నాయి నాన్న, అవి కూడా చూపించుకుంటూ వెళ్దాం మనం. ఓకే, ఇప్పుడు మనం మాచర్ల పిల్లలు అయితే చూస్తున్నాం అనమాట. ఈ మాచర్ల పిల్లలు వచ్చి అయితే మనకి 16.5 అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి 16,500 అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి చూసుకునే అంటే పొట్టెలు అనేవి అయితే బాగున్నాయి, ఇంకా వర్షం వల్ల తగ్గి కొంచెం చిన్నగా అయితే కనపడుతున్నాయి అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి 16,500 అయితే చెప్తున్నారు అన్న. 16,500 అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చి అయితే. మనం చూసుకునేలా అంటే బాగానే ఉన్నాయి అనమాట పొట్టెలు అనేవి అయితే. ఇవన్నీ కూడా మనకి మాచర్ల పొట్టెల పిల్లలు అన్న. చూసుకునేలా అంటే పొట్టెలు అనేవి అయితే బాగున్నాయి మనకి మార్కెట్లో అనేది అయితే. ఇంకా మనకి ఆ సైడ్ అనేది అయితే ఇంకేం జరుగుతలేదన్న, మనకి ఇంకా ఈ సైడే ఉన్నాయి. ఇవి కూడా చూసుకుందాం మనం ఫుల్గా అయితే. ఓకేనా, చూస్తున్నారు కదన్న, ఇవి వచ్చి అయితే మనకి 16.5 అయితే పడుతుంది అనమాట జత వచ్చేసి. మనకి ఇక్కడైతే 4 పిల్లలు అయితే ఉన్నాయి అన్న. మాచర్ల పిల్లలు ఇవి, మాచర్ల పిల్లలు అనమాట అన్న. ఇవి మనం చూసుకునేలా అంటే పిల్లలు అనేవి అయితే బాగున్నాయి మనకి. వర్షంలో తడిసిన వల్ల కొంచెం చిన్నగా అనేది అయితే కనబడుతుంది అనమాట. 16,500 అయితే చెప్తున్నారు అన్న. 16,500 అయితే చెప్తున్నారు అన్న. బేరం అనేది ఉంటుందా ఇంకా అదే ఫైనల్? బేరం అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అన్న. 16,500 అయితే చెప్పున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట. ఇప్పుడు చూసుకున్నారంటే ఈ పొట్టెలు కూడా మనకి బాగానే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేటప్పటికి మనకి 14,500 అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసుకునేలా ఉంటే బాగున్నాయి.
చెప్పు చెప్పు, యూట్యూబ్లో చెప్పు.
చూసుకున్నారంటే పిల్లలు అనేది బాగున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట ఇవి.
యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్లో పెడతాడు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, ఫోటోలు పెడుతున్నారు.
కానీ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అయితే మనకి 14,500 అయితే చెప్తున్నారన్న. 14,500 అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చి అయితే మనకి. బేరం అనేది ఉంటుంది అనుకుంటా, నాకు తెలిసి బేరం అనేది అయితే ఉంటుంది. వర్షాలు పడుతున్నా సరే మనకి బేరాలు అనేది అయితే ఉంటున్నాయి అనమాట. అలాగే ప్రైజులు కూడా కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు ఇక్కడ చూసుకునేలా ఉంటే. 14,500 అయితే చెప్తున్నారన్న ప్రైజెస్ అయితే మనకి. ఓకేనా, మనం ఈ పిల్లలు కూడా చూసుకుందాం. మనకి పిల్లలు అనేది బాగున్నాయి అనమాట. అన్నగారిని అడిగితేనేమో బయటికి వెళ్ళారని చెప్తున్నారు ఓనర్ గారు. ప్రైజులు అనేవి అయితే తెలియ మనకి, అన్నని అయితే అడిగి తెలుసుకుందాం వచ్చే లోపల. ఫస్ట్ అయితే దీన్ని చూసుకుందాం అన్న ఫుల్గా అనేది అయితే మనం. పిల్లలు అనేది బాగున్నాయి మనకి. అలాగే పక్కన వచ్చి అయితే మనకి గుంటూరు పిల్లలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను మీకు. ఇది చూస్తున్నారు కదండి, ఇవి వచ్చి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట. పొట్టెల పిల్లలు అయితే బాగానే ఉన్నాయి మనకి. కానీ ప్రైజులు అనేది అడగడానికి అయితే అన్న లేరు అన్నమాట ఇక్కడ. చూసుకునేలా అంటే మనకి పక్క అయితే వెళ్ళిపోదాం, గుంటూరు దగ్గరికి అయితే వెళ్దాం మనం, గుంటూరు పిల్లల దగ్గరికి అయితే వెళ్దాం. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి కూడా మనకి బాగానే ఉన్నాయి. వర్షానికి బాగా నీట్గా అనేది అయితే తయారైపోయినాయి అనమాట. ఈ వైట్ కలర్లో ఉండడం వల్ల చూద్దాం మన ప్రైజులు అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తారు అనేది అయితే. ఓకే, ఇప్పుడు మనం ఇందులో చూసుకునేలా ఉంటే పిల్లలు వచ్చి అయితే మనకి 10 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, మొత్తం వచ్చేటప్పటికి మనకి 18 అయితే ఉన్నాయన్నమాట. 10 వచ్చేసి అయితే మనకి పెద్ద అయితే ఒక 4-5 సంవత్సరాల పొట్టెలు అయితే ఉన్నాయి ఇందులో. అలాగే పిల్లలు వచ్చి అయితే మనకి 8 అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు కూడా చూపిస్తాను మీకు, అదిగో ఆ సైడ్ ఉన్నాయని మన పిల్లలు అనమాట. వచ్చేటప్పటికి అయితే మనకి కట్ట గురించి అయితే చెప్తున్నారు అనమాట. ఈ కట్ట వచ్చేది మనకి ఎంత చెప్తున్నారు 20,000 అనేది అయితే చెప్తున్నారన్న. 25,000 22,500 అనేది అయితే చెప్తున్నారనమాట. చూసుకున్న అంటే ప్రైజ్ వచ్చి అయితే మనకి కొంచెం భారీగా అనిపిస్తుంది అనమాట. పొట్టేలు వచ్చి అయితే మన గుంటూరు పిల్లలు అనేది ప్రైజ్ అనేది అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. 20,500 అయితే చెప్తున్నారు అనమాట. 20,500 అయితే చెప్తున్నారన్న ప్రైజ్ వచ్చి అయితే మనకి. ఈ పొట్టేలు అనేవి అయితే మనకి బాగానే ఉన్నాయి. మొత్తం చూసుకున్నారంటే పెద్ద వచ్చి అయితే మనకి 10 అయితే ఉన్నాయన్నమాట. అందులో పిల్లలు వచ్చి అయితే మనకి 8 అయితే ఉన్నాయి. గుంటూరు పొట్టేలు పిల్లలు అన్న ఇవి వచ్చేసి అయితే మనకి. ఇంకా అటే పక్క అయితే వెళ్ళి తెలుసుకుందాం. మనకు చాలా వరకు అయితే చాలా తక్కువ అయితే జరుగుతుంది అనమాట అన్న. వర్షం అనేది వచ్చడం వల్ల అనేది అయితే చాలా తక్కువ అయితే జరుగుతుంది. అలాగే ప్రైజులు కూడా మనకి అలాగే భారీగా కూడా చెప్తున్నారు. వర్షం పడుతుంది అని చెప్పేసి కొంచెం తగ్గిస్తారేమో అని నేను అనుకున్నా, కానీ అయినా అనేది ఏం లేదనమాట. ప్రైజులు అనేవి అయితే ఎక్కువగానే చెప్తున్నారు నార్మల్గా అనేది అయితే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వచ్చి అయితే మనకి 20,500 అయితే చెప్పున్నారు ప్రైజెస్ అయితే. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. బేరం అనేది అయితే ఎంతకి ఇస్తారో కూడా అది మనకు తెలీదు, అడిగి చూడాలితాం. ఓకేనా, ఇది మనకి అటే పక్క కూడా వెళ్ళిపోదాం, మాచల పిల్లలు అయితే వెళ్దాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి అయితే మనకి ఓకేనా ప్రైజెస్ అయితే మనకి 15.5 అయితే పడుతుంది అనమాట. ఇవి మనకి మాచల పిల్లలు వచ్చి అయితే ఇవి వచ్చి అయితే మనకి మొత్తం 18 అయితే ఉన్నాయన్నమాట. ఈ కట్టలు వచ్చి అయితే మనకి వచ్చేటప్పటికైతే 10 అయితే అడిగి చూసానన్న. 10 అయితే ఎంత పడుతుంది అని చెప్పి అడిగితేనేమో 15,500 అయితే చెప్తున్నారు జత వచ్చేసి అయితే. చూసుకునే అంటే మనకి మాచల పిల్లలు కొంచెం పర్లేదు బాగానే ఉన్నాయి అనుకుంటా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వచ్చేది మనకి గుంటూరు పిల్లలు అనమాట. ఇవి మనకి చూసుకున్నారంటే పిల్లలు అనేది బాగున్నాయి మనకి. పిల్లలు వచ్చేది మనకి చాలా వరకు అనేది తడిసిపోయి ఉన్నాయి అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 13,500 అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే. ఈ పిల్లలు అనేది మనకి చూసుకునే అంటే బాగానే ఉన్నాయి అనమాట. ఈ మార్కెట్ అనేది చూస్తున్నారు కదన్న, ప్రతి వారం అనేది అయితే ఇలా జరుగుతూనే ఉంటుంది అనమాట. కాకపోతే ఈ వారం అనేది అయితే చాలా వర్షం అనేది అయితే పడింది కదన్న, దానివల్ల అనేది అయితే తగ్గున్నాయి అనమాట. మార్కెట్ వచ్చేసి అయితే పర్లేదు కొంచెం. ఇది వచ్చి అయితే ప్రైజ్ 13,500 అయితే చెప్తున్నారన్న. 13,500 అయితే చెప్పున్నారు ప్రైజ్. చూసుకునేలాంటి పిల్లలు వచ్చేసి మనకి గుంటూరు పిల్లలు అనమాట అన్న. పర్లేదు బాగానే ఉన్నాయి మనకి ఇక్కడ మార్కెట్లో అనేది అయితే చాలా వరకు అనేది అయితే. ఇక్కడ మాచల పిల్లలు కూడా ఉన్నాయి మనం చూసుకునేలా ఉంటే. వీటిని కూడా చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట. అంటే చిన్న పర్లేదు అన్న, తక్కువ అయితే వచ్చినాయి ఉన్నాయన్నమాట ఈ వారం అనేది అయితే. పోయిన వారంలో వీడియోస్ అనేది అయితే పెట్టాం కదా, అవి కూడా మీరు చూసుకోవచ్చు. అప్పుడు అలాగ ఉన్నారు జనాలు, ఇప్పుడు అలాగ ఉన్నారు అనేది అయితే మీకు తెలిసిపోద్ది అనమాట. ఓకే, చూస్తున్నారు అయితే ఇది వచ్చేసి అయితే మనకి 13,500 అయితే చెప్పున్నారు ప్రైస్ వచ్చి అయితే. బేరం అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఓకే, మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందామని. Thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.